Make America great again అగ్రరాజ్యం అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ నినాదం ఇది. కానీ ఆ నినాదానికి తగ్గట్టుగా ఆయన నడుచుకుంటున్నారా అంటే లేదనే సమాధానమే వినిపిస్తోంది. ఇందుకు ఎన్నికల ప్రచారంలో ఆయన తీరే కారణం. ప్రత్యర్థిని హుందాగా ఎదుర్కోవాల్సిన డొనాల్డ్ ట్రంప్ హద్దులు మీరుతున్నారు. కమలా హ్యారిస్ పై వ్యక్తిగత విమర్శలకు దిగుతూ అమెరికా ప్రజల్లోనూ పలుచనవుతున్నారు. ఓవైపు సర్వేల్లో తనకంటే కమలా హ్యారిసే పైచేయి సాధిస్తున్నా ఆయనలో మార్పు రావడం లేదు. అయితే కమలా హ్యారిస్ పై ఇంత దూకుడుగా ట్రంప్ ఏం సాధించాలనుకుంటున్నారు? ఈ వైఖరే ట్రంప్ కి విజయాన్ని దూరం చేస్తుందా? Let's watch.
ఎన్నికల ప్రచారంలో డొనాల్డ్ ట్రంప్ హద్దు మీరుతున్నారా? కమలపై వ్యక్తిగత విమర్శలు ట్రంప్ను ఓడించడం ఖాయమా?
I'm a better looking person than Kamala.
Trump versus Harris, America అధ్యక్ష పీఠం దక్కేది ఎవరికి? అమెరికా ప్రపంచానికే పెద్దన్న. ఇక ముందు పెద్దన్నగా కొనసాగాలంటే అధ్యక్ష పీఠంపై ఆసీనులై పరిపాలించే నేత తీసుకునే నిర్ణయాలు తిరుగులేనివై ఉండాలి. దేశ భద్రత, ప్రజా సంక్షేమం, అభివృద్ధి, ధరలు, యుద్ధాలు, వాతావరణ మార్పు వంటి అంతర్జాతీయ అంశాలపై పట్టుండాలి. అంతర్యుద్ధాలు, సంక్షోభాలు, అంతర్జాతీయ సమస్యలపై మిత్ర దేశాలతో పాటు శత్రు దేశాలను ఒప్పించగల నేర్పు ఉండాలి. నవంబర్లో జరగబోయే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్న డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్, రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ల నుంచి అమెరికన్లు ఈ తరహా హామీలనే ఆశిస్తున్నారు. కానీ వాస్తవం మరోలా ఉంది. తాము గెలిస్తే ఏం చేస్తామో చెప్పాల్సిన నేతలు వ్యక్తిగత విమర్శలతో హద్దులు మీరుతున్నారు. ఈ విషయంలో ట్రంప్ తీరు మరీ ఘోరం. కమలా హ్యారిస్ పై వ్యక్తిగత విమర్శలతోనే అమెరికా అధ్యక్షుడిని అయిపోతాను అన్నట్టుంది ఆయన వైఖరి.
Have you heard her laugh? That is the laugh of a crazy person. That is the laugh of a crazy. It's the laugh of a lunatic. Have you heard it? You know, they prohibited her. They prohibited her for laughing. I, I've, you know, I've been waiting for her to laugh because as soon as she laughs, the election's over. But we're winning by a lot in Pennsylvania. I think the fracking got her. The fracking got her. I'm a better looking person than Kamala. No, I couldn't believe it. She said, you know, I had never heard that one. They said, no, her biggest advantage is that she's a beautiful woman. I'm going, huh. I never thought of that. I'm better looking than she is. In her speech yesterday,
Kamala Harris భయంకరంగా నవ్వుతారట. ఆమె నవ్వుపై నిషేధం ఉందట. అందుకే ఆమె నోరు మూసుకుని తిరుగుతున్నారట. అంతేకాదు, కమలా హ్యారిస్ నవ్వితే చూడాలని కోరుకుంటున్నానని, చూడటానికి ఆమె కన్నా తానే అందంగా ఉంటానని పేర్కొన్నారు. ఇటీవల టైమ్ మ్యాగజైన్ కవర్ పేజీపై హ్యారిస్ చిత్రాన్ని ముద్రించడం పైన ట్రంప్ విమర్శలు చేశారు. ఆమె ఫోటోలు సరిగ్గా ఉండవని, అందుకే కవర్ పేజీపై చిత్రాన్ని ఆర్టిస్ట్తో వేయించారని వ్యాఖ్యానించారు. ఆమె ఏ విషయాన్నైనా చెత్తగా చెబుతారని విమర్శించారు. తాను బైడెన్ పై బరిలోకి దిగానని, ఇప్పుడు అసలు ఎవరో తెలియని వ్యక్తిపై పోటీ చేస్తున్నారని వ్యాఖ్యానించారు. దీనికి కమలా హారిస్ సైతం అంతే ధీటుగా కౌంటర్ ఇచ్చారు. పిరికి వాళ్లే అలా మాట్లాడతారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ మధ్య రాజకీయాల్లో వక్రబుద్ధి కనిపిస్తోంది. ఎదుటి వారిని దెబ్బకొట్టడం అనేది ఒక నాయకుడి చతురత మీద ఆధారపడి ఉంటుంది. ప్రజల జీవితాల బాగు కోసం ఆలోచించేవారే నిజమైన నాయకులు. అంతేగాని ఇతరుల్ని తక్కువ చేసి మాట్లాడే వారంతా నా దృష్టిలో పిరికి వాళ్లే అని ఆమె మండిపడ్డారు.
Tim Walz! That the measure of the strength of a leader is based on who you beat down, when what we know is the real and true measure of the strength of a leader is based on who you lift up. That's what we see as strength. We know what strength looks like. That's what strength looks like. Anybody who's about beating down other people is a coward.
నిజానికి ట్రంప్ కమలా హారిస్ నుంచి అమెరికన్లు ఎక్స్పెక్ట్ చేస్తోంది వ్యక్తిగత విమర్శలు, మాటల యుద్ధము కాదు. తాము గెలిస్తే అమెరికాను ఎలా అభివృద్ధి చేస్తారో, తిరిగి అగ్రరాజ్యంగా ఎలా నిలబెడతారో తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ విషయంలో ట్రంప్ తో పోలిస్తే కమలా హారిస్ కాస్త సరైన మార్గంలోనే వెళుతున్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే గత నాలుగేళ్లుగా బైడెన్ అమలు చేసిన అభివృద్ధి పథకాలను కొనసాగిస్తానని హారిస్ చెబుతున్నారు. ప్రచారంలోనూ ఎక్కడా డీవియేట్ అవ్వడం లేదామే. ఇదే సమయంలో అక్రమ వలసల్ని నిలువరించి బహిష్కరణ పర్వానికి తెరలేపుతానని, విప్లవాత్మక విధానాలను అమలు చేస్తానని ప్రతిజ్ఞ చేసిన ట్రంప్ మాత్రం కమలా హారిస్ పై వ్యక్తిగత విమర్శలకే ప్రాధాన్యత.